ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 85వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. సహస్రస్వం పాదాత్ కిసలయమరాణ్యాంతరమగా పరం రేఖారూపం కమలమముమేవాశ్రితమభూత్ జితానాం కామాక్షి ద్వితయమపి యుక్తం పరిభవే విదేశే వాసో వా శరణగమనం వా నిజరిపోః. అమ్మా కామాక్షి, నీ పాదాల కాంతికి భయపడిన చిగురుటాకు అడవిలోకి వెళ్ళిపోయింది. కానీ రేఖారూపంగా కమలం నీ పాదాన్ని ఆశ్రయించి ఉంది. అమ్మవారి పాదాల్లో కమల రేఖ ఉన్నదని మన భావన. లోకంలో తన శత్రువుల చేత అవమానకరంగా ఓడించబడిన వారికి విదేశాలకు పారిపోవడం కానీ లేదా శరణు వేడుకోవటం కానీ ఈ రెండు మార్గాలు ఆచరించదగ్గవే. ఇక్కడ అమ్మవారి పాదాల ఎర్రకాంతితో ఓడించబడ్డ చిగురుటాకు అడవిలోకి పారిపోగా కమలం మాత్రం ఆమె పాదాలను శరణు వేడుకుంది. ఓం శ్రీమాత్రే నమః.